గైస్, మీరు ఎప్పుడైనా ఆలోచించారా అసలు ఈ దేవుడు అంటే ఎవరు, అతని అస్తిత్వం ఎలా ఉంటుంది? పురాణ గ్రంథాల్లో చెప్పినట్టు ఈ సృష్టిని, ఈ భూమిని, ఈ సర్వజీవ జాతులను పుట్టించిన దేవుడైతే మరి ఆ దేవుడిని పుట్టించింది ఎవరు? కులం, మతం ఇవి ఎలా ఎప్పటి నుంచి ఏర్పడ్డాయి? ఈ అంతు చిక్కని ప్రశ్నలకు మీకు జవాబు తెలుసుకోవాలంటే మీ కాలాల్లో కొన్ని క్షణాలు ఈ వీడియో కోసం కేటాయించండి. చాలా ఆసక్తికరమైన వీడియో ఇది. ఇక ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం. చుట్టూ చీకటి, మొత్తం ఉరుములు మెరుపులు, జోరున వర్షం. అది ఆది మానవుడి మొదటి కాలం, నిప్పు లేని కాలం. ఇది వరకు ఎప్పుడూ లేని విధంగా ఆనాడు అతనికి ఎంతో భారంగా, చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే అతను నేలపైన బతకలేని స్థితి, క్రూరమైన జంతువులు, విషస్వరాల గురించి భయం. గుహలో వెళ్ళి దాక్కుందామంటే ఆ ఉరుములు మెరుపులు శబ్దానికి అతని ఒళ్ళు జలకరిస్తుంది. ఆ రాత్రి అతని నివాసం చెట్లు చెట్లు కొమ్మలపై పరిమితమైనది. జోరు వానలో తడుస్తూ ఏమీ చేయలేని నిస్సహాయత పరిస్థితిలో అలా చెట్టుపైన కూర్చొని ఉండిపోయాడు. మనిషి ఏమీ చేయలేని పరిస్థితిలో వేచి చూడటం లేదా దేన్నైనా బలంగా నమ్మటం ప్రయత్నిస్తాడు. వర్షంలో తడుస్తూ చెట్లు కొమ్మలపై నరకం అనుభవిస్తున్నాడు. ఆ ఆది మానవుడుకు ఒక్కొక్క క్షణం ఒక యుగంలా గడుస్తుంది. ఆ ఆదిమానవుడు ఒక వెలుతురు కోసం వేచి ఉన్నాడు. అంటే ఉదయం ఎప్పుడు వస్తుందా అని ప్రాణాలు గుప్పెటలో పెట్టుకొని బిక్కుమిక్కుమని చూస్తున్నాడు. ఎందుకంటే కనీసం ఆ సూర్యకాంతిలో ఆ మృగాల నుంచి తప్పించుకోవచ్చని, ఈ చలి వర్షం నుంచి ఆ వెచ్చని సూర్యస్మితతో ఉపశమనం పొందవచ్చని. అందుకే అతను సూర్యుని కోసం కంటి రెప్ప వేయకుండా ఆశగా చూస్తున్నాడు. ఆ చీకటి చీల్చుకుంటూ సూర్యుడు ఉదయిస్తున్నాడు. దానిని చూసి ఆ ఆదిమానవుడు ఆ మండే సూర్యుడిని చూస్తూ తర్వాత కొండంత బలం తెచ్చుకున్నాడు. భరోసా, జీవితం మీద మళ్ళీ ఒక ఆశ పుట్టింది. ఆ క్షణం చరిత్రలో మునుపెన్నడూ జరగని ఒక సంఘటన జరిగింది. అది ఆదిమానవుడు మొట్టమొదటిసారి ఆ సూర్యుడును తన రెండు చేతులతో మొక్కడం మొదలుపెట్టాడు. దానితో సూర్యుడు కాస్త సూర్య భగవానుడయ్యాడు. తన ధైర్యం, తన దైవం సూర్య భగవానుడని గట్టిగా కొలవడం ప్రారంభించాడు. కానీ ఈ నమ్మకాన్ని ఉన్న నమ్మకం ఎంత ఎంతంటే దాని మంచి శక్తి లేదు, దాన్ని మించిన బలం కూడా లేదు.
కాలం గడుస్తున్న కొద్దీ మనిషి నిప్పుని కనుగొన్నాడు. దానితో రాత్రివేళ సూర్యుని అవసరం లేకపోవడం, బిక్కుబిక్కుమని బ్రతికే రాత్రులు నిప్పు వచ్చి తమకు ప్రశాంతమైన నిద్రను కలగజేసింది. దీంతో నిప్పుని కొలవడం ప్రారంభించాడు. అప్పుడు అగ్ని కాస్త అగ్ని దేవుడయ్యాడు. మరికొంతకాలం గడుస్తుంది. కొద్దిగా కరువులు వచ్చాయి. పండ్లే ఆహారంగా తింటూ ఆ మానవులు కరువు రావటం వల్ల ఆకలి ఎక్కువ అయింది. దానితో వేట తప్పనిసరి. దాంతో చరిత్రలో మళ్ళీ ఒక నాంది పలికింది. వేటాడే సమయంలో మనుషులకు ఎక్కువ జంతువుల చేతుల్లో చనిపోయేవారు. దాంతో ఆయుధాలు కనుగొన్నారు. ఆ ఆయుధాలే తమ దేవుళ్ళని కొలిచారు. దాంతో ఆయుధాలు కాస్త ఆయుధ పూజగా జరిగింది. దానిని కూడా ఒక దేవుడిగా కొలచడం మొదలుపెట్టారు. రోజులు గడుస్తున్నాయి. మనుషుల ఆలోచన శక్తి మారుతోంది. వ్యవసాయం చేయడం ప్రారంభించారు. అతనికి ఉపాధి కల్పించిన భూమిని, ఆకలిని తీర్చిన పంటలను మనసారా కొలవడం మొదలుపెట్టాడు. అలా మనిషి పంచభూతాలను కనుగొన్నాడు. పంచభూతాలే లేకపోతే మనిషి బ్రతకలేరని కనుగొన్నాడు. అలా కొన్ని రోజులు గడుస్తుంది. మనలో ఐకమత్యం పెరుగుతుందంటే అవతల వాళ్ళ నుంచి మనల్ని మనం రక్షించుకోవాలని అర్థం. అప్పుడు వాళ్ళందరికీ అన్నీ నేర్పే ఒక లీడర్ కావాలి. ఆ లీడర్ తనకి తాను ఒక గొప్పవాడు అనుకొని అలా అహంకారం పెరగడంతో కులం, మతం ఇవన్నీ ఏర్పడ్డాయి. ఇప్పుడు అందరికీ డౌట్ ఉండుంటుంది, మరి శివుడు, పార్వతి, రాముడు ఇవన్నీ నిజమైన కథలైతే మరి వాళ్ళని సృష్టించింది ఎవరు? ఇలాంటి సరికొత్త వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో అడగండి.